హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మనకి జూలై నెల పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ప్రతి నెల పంపిణీ చేసినట్టుగా మనకి పాత పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు ఎటువంటి జిల్లాలలో మనకి ఈ ఫేషియల్ రికగ్నిషన్తో అంటే కొత్త మార్పు చేర్పులతో మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ చిత్రాలను కాపీ చేస్తూ ఈ పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఎవరి ముఖ చిత్రాలు కాపీ చేస్తూ మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ నాలుగు వేల పది రూపాయలు మనకి రెండు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాలలో పంపిణీ చేస్తారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా చాలామంది ఎవరైతే ఎదురు చూస్తున్నారో కొత్త పెన్షన్ల కోసం మనకి నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కూడా ఈ కొత్త పెన్షన్లు ఎప్పటిఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ముందు ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో మనమైతే తెలుసుకుందాము. ఇక ఏ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో సమాచారం అనేది మన క్లుప్తంగా అర్థమయ్యే విధంగా అయితే తెలుసుకుందాం. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. మొదటిగా ఈ డబ్బులు ఎటువంటి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. సో దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో పాత పెన్షన్లు ప్రతి నెల పంపిణీ చేసినట్టుగా జూలై నెల పెన్షన్లు మనకి కొత్త పెన్షన్ల కోసం ఉన్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు. అదేవిధంగా పాత పెన్షన్ల కోసం ఎవరైతే అంటే నెల నెల పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో ఈ రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇక వారి ఖాతాలలో మనకి ముందుగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన లబ్ధిదారులకు మాత్రమే మనకి పాత పెన్షన్ అయితే పంపిణీ చేయనున్నారు. ఇక తర్వాత మనకి సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి లేదంటే అక్టోబర్ నెల మొదటి వారం నుంచి కొత్త పెన్షన్లు, అదేవిధంగా మహిళలకు సంబంధించిన ఇరవై వందల రూపాయల నిధులను అనేది పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్స్ అనేది తీసుకొని రావడానికి ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇటు అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ జూలై నెల పెన్షన్లు, అదేవిధంగా జూన్ నెల పెన్షన్లు అనేది కట్ అయినాయో, జూన్ నెల పెన్షన్ డబ్బులు రాని వారికి ఆ జూన్ నెల పెన్షన్ డబ్బులు, ఇటు జూలై నెల పెన్షన్ డబ్బులు అనేది రెండు నెలల పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఈ రోజు నుంచి అయితే ఈ పెన్షన్లను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే డబ్బులను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.